సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. నేడు శుభ మంగళవారము. సిహెచ్ వెంకట్రావు మాస్టారు అందించేటువంటి ఈశ్వర శతకంలోని పద్యాలు చెప్తున్నవారు బివి రమణమ్మ, అనకాపల్లి, డెబ్బై ఐదు డెబ్బై ఆరు. హరహర మహాదేవ శంభో శంకర. చంద్రశేఖర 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 పాయి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. ఎన్ని జన్మల పుణ్యమో ఇది ఎంత భాగ్యమో భాగ్యమో, నిన్ను నా సన్నుతి చేయు భాగ్యము నిక్కమైనది భాగ్యమున్. ఎన్ని అన్నను ఎన్ని వాడను ఎన్న సాధ్యమే లీలలన్, నిన్ను సన్నుతి చేసినంతనే నీవు పొంగెద ఈశ్వర. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. పావనుండవు నిర్గుణుండవు భైరవుండవు నీవులే, జీవులందున ప్రాణమీవును చిన్మయుండవు నీవులే. రేవలుంగును దాల్చితీవును రేడు జగమంతకున్, త్రోవ చూపెడివాడవీవు దొడ్డదేవర ఈశ్వర. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. శంభో హర మహాదేవ శంభో.